భక్తులు మృతి చెందడం తీవ్ర మనోవేదనకు గురి చేసిందన్నారు మంత్రి Nara Lokesh. ఇటువంటి అవాంఛనీయ ఘటనలకు తావివ్వకుండా టీటీడీ మరింత పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలన్నారు. మృతి చెందిన భక్తుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు మంత్రి లోకేష్.
సీను, నేను ట్రై చేసేదా సీను?
ఇక సీఎం చంద్రబాబు నాయుడు పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
సుమిత్ర, అంటే ఇవాళ మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తిరుపతి చేరుకోబోతున్నారు. ఆయన రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా తిరుపతిలోని రుయా స్విమ్స్ ఆసుపత్రికి వెళ్తారు. అక్కడ ఎవరైతే నిన్న తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్నారో వారందరినీ కూడా పరామర్శించబోతున్నారు. అటు ఇటు రుయాకు వెళ్తారు, అటు స్విమ్స్ కు వెళ్తారు. ఎందుకంటే ఈ రెండు హాస్పిటల్స్ కలిపి దాదాపు నలభై మంది బాధితులు ఈ రెండు హాస్పిటల్లోనూ అత్యవసర చికిత్స పొందుతూ ఉన్నారు. వారిలో కొందరి పరిస్థితి ఇప్పటికి కూడా విషమంగానే ఉంది. కాబట్టి వీరందరినీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పరామర్శించబోతున్నారు. సీఎం వెంట చాలా మంది మంత్రులు కూడా ఉండే అవకాశం ఉంది. అటు తర్వాత ఆయన టీటీడీ అఫీషియల్స్ తో ఓ భారీ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో టీటీడీ ఈఓ, పోలీసులు, రెవెన్యూ, ట్రాన్స్పోర్ట్ అన్ని విభాగాలు కూడా ఈ సమీక్ష సమావేశంలో పాల్గొనబోతున్నారు. దాదాపు ఒక గంట పాటు ఈ సమీక్ష కొనసాగబోతుంది. ప్రధానంగా నిన్న ఎక్కడ తప్పిదం జరిగింది, ఏ కారణంగా ఇట్లా జరిగింది, ఎందుకు సరిగ్గా అంచనా వేయలేకపోయారు, ఎవరు తప్పు చేశారు లాంటి అనేక అంశాలపైన నేరుగా సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను నిలదీయబోతున్నారు. ఆ తర్వాత ఆయన తిరిగి అమరావతికి వెళ్ళిపోతారని షెడ్యూల్ చెప్తా ఉంది. అంటే దాదాపు ఈవేళ పర్యటన సుమారు మూడు నుంచి మూడున్నర గంట పాటు, అంటే పన్నెండుకు మొదలయ్యి మధ్యాహ్నం మూడు వరకు కొనసాగు తెలుస్తుంది. అటు తర్వాత ఆయన మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. మీడియాతో మాట్లాడిన తర్వాత ఏపీ సీఎం తిరుగు ప్రయాణం అవుతారని ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం. సుమిత్ర,
అంటే మురళి, నిన్న జరిగిన ఘటనకు సంబంధించి ఇప్పటికే సమీక్ష నిర్వహించారు చంద్రబాబు నాయుడు. నిన్న ఘటన జరిగిన తర్వాత అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అవన్నిటి నుంచి నివేదిక సిద్ధం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? ప్రాథమికంగా ఎలాంటి విషయాలు తెలిసాయి?
అంటే ప్రధానంగా మనం కూడా ఇప్పుడు మన టీవీలో టెలికాస్ట్ అయ్యింది. అంటే అసలు ఘటన ఎలా జరిగింది, తొక్కిసలాట ఎలా జరిగింది, అక్కడ ఆ గేటు ఓపెన్ చేసినప్పుడు పెద్ద సంఖ్యలో ఒక పది అడుగుల పాటు భక్తులంతా కూడా ముందుకు చొచ్చుకొని రావడం జరిగింది. ఈ నేపథ్యంలో వారి కింద చాలా మంది ఒక ముప్పై నలభై మంది నలిగిపోయారు. అంటే వీరిని వెనక్కి జరిపితే గానీ వాళ్ళని బయటికి రాగలేని పరిస్థితి. వీళ్ళు వెనక్కి జరగకుండా కింద నలిగిపోయిన వారే ఈవేళ మృత్యువాత పడ్డారు. ఇప్పటికే ఆరు మంది చనిపోవడం జరిగింది. దాదాపు మరో పది మంది పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. వారికంతా కూడా ఆక్సిజన్ లో వెంటిలేటర్ కింద అత్యవసర వైద్యం అందిస్తూ ఉన్నారు. అంటే ప్రాథమికంగా ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ ఘటనపైన ఒక ఉన్నత స్థాయి విచారణ రాత్రి నుంచే కొనసాగుతుంది. అన్ని విభాగాలు సంబంధిత విభాగాలంతా కూడా ఎట్లా జరిగింది, నిజానికి అక్కడ గేట్ ఎందుకు ఓపెన్ చేశారు, ఆ గేట్ ఓపెన్ చేసే ముందు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు, క్రౌడ్ మేనేజ్మెంట్ చేసుకుంటూ గేట్ ఓపెన్ చేసి కొద్ది కొద్దిగా భక్తులను లోపల బయటకు అనుమతించి ఉండాల్సింది. అలా కాకుండా ఒక్కసారిగా ఆ గేట్ ఎవరు ఓపెన్ చేశారు, పోలీసులే ఓపెన్ చేసినట్టుగా ప్రాథమికంగా కన్ఫర్మ్ అయింది. అయితే ఒక డిఎస్పీ స్థాయి అధికారి చెబితే సిఐ ఓపెన్ చేశారని, కానిస్టేబుల్ ఓపెన్ చేశారని ఇట్లా రకరకాల ప్రచారం జరుగుతోంది. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ దీనిపైన మరింత స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. గేటు ఎందుకు ఓపెన్ చేశారు, ఎందుకంటే ఆ గేటు వెనకాల దాదాపు ఐదారు వేల మంది భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఆ గేటు తెరుస్తారా, నేరుగా అక్కడి నుంచి బయటకు వచ్చి క్యూ లైన్లకు వెళ్తామన్న ఆతృతలో భక్తులు ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆ గేటు ఓపెన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. కానీ అవేవి పట్టించుకోకుండా గేట్ ని ఎందుకు ఓపెన్ చేశారనేది ఇప్పుడు అత్యంత డాలర్ల వెయ్యి డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. కాబట్టి దానిపైనే కొంత విచారణ కొనసాగే అవకాశం ఉంది. మొత్తం తొమ్మిది చోట్ల టోకన్లు పంపిణీ చేస్తే ఒక్క ఈ బైరాగి పట్టడిలో ఉన్న ఈ ఈ కేంద్రం వద్ద మాత్రం ఇట్లాంటి ఘటన ఎందుకు జరిగింది, ఇక్కడ ఎవరు తప్పిదం ఉంది ఇలాంటి అంశాలపైన కూడా ముఖ్యమంత్రి సీరియస్ గా ఆరా తీసే అవకాశం ఉంది. నిన్ననే ఆయన ఫోన్ లో మాట్లాడుతూ అధికారులపైన తీవ్ర స్థాయిలో ఏపీ సీఎం మండిపడ్డారు. ఇంత సక్రమం ఏమాత్రం అంటే అధికారుల తప్పిదం చాలా స్పష్టంగా కనిపిస్తోంది, మీరు సరిగ్గా ఈ కార్యక్రమం చేపట్టలేదు అని చెప్పి ఆయన చాలా సీరియస్ గా అధికారులను మందలించినట్లు మనకు సమాచారంగా ఉంది. కాబట్టి ఇవాళ మధ్యాహ్నం ముఖ్యమంత్రి మరింత కఠినంగానే ఈ సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. ఇద్దరు ముగ్గురు అధికారుల పైన కూడా వేటు పడే అవకాశం ఉందని బలంగా ప్రచారం జరుగుతోంది. Sumitra.
Thank you Murali for the updates.